అత్యంత వైభవంగా జరిగిన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం శ్రీలంవారి సావరం శివారు యనమదుల రోడ్డు నందు వించేసి ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. గతంలో అమ్మవారి జాతరను వెలమలు, గొల్లలు కలిసి నిర్వహించేవారని, రాను రాను స్థానిక శీలంవారి సావరానికి చెందిన శెట్టి బలిజ సంఘీలు ఈ జాతర మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. మంగళవారం అమ్మవారి 21వ జాతర మహోత్సవాన్ని శీలంవారి సావరం ప్రజలు ఎంతో వేడుకగా నిర్వహించారు. శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు భారీ బాణసంచతో గరగాటలు, శక్తి వేషాలు, బొమ్మల వేషాలతో, తీన్మార్ డప్పులతోనూ రామచంద్రపురం పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. అమ్మవారి జాతర కోలాహలంతో రామచంద్రపురం పట్టణంలో పండగ వాతావరణం నెలకొంది.
ప్రసాదం వేసుకోండి.
అన్నంగి కాటుకుంచి సుతలందరూ కూడా ముచ్చటగా వచ్చేది సంపైన శ్రీ ముత్యాలమ్మ తల్లి నీకు శుభ మంగళ జయ మంగళ. ముత్యాల ముగ్గులు రత్నాల గాజులు, ముత్యాల ముగ్గులు రత్నాల గాజులు, రంగైన చీరలు నీకు తెచ్చితిరి, శృంగారంగా నిన్ను సింగారించమన్నారు మా ముత్యాలమ్మ తల్లికి శుభ మంగళ జయ మంగళ. పార్వతీదేవికి పంచకళ్యానికి, పార్వతీదేవికి పంచకళ్యానికి జుజ్జు పాయసము నీకు తల్లి, సెలవుని పప్పు నైవేద్యంతో సల్లంగా కాపాడు మా తల్లి నీవు శుభ మంగళ జయ మంగళ. ఆది దేవతవు నందరు ముందుగా కొలిచి ఇంజిన్లు పొందువైనా తమ్ముడు పోతురాజుకు అందమైన తల్లి శుభ మంగళ జయ మంగళ. నందినెక్కిన శివుడు వాసాలి పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర.
అయిపోయింది కదా.
తీసుకోండి అమ్మ, ఆరతి తీసుకోండి అమ్మ, ఆరతి తీసుకోండి. ఆరతి తీసుకుని ఎవరి ప్రసాదాలు తీసుకోండి అమ్మ. ప్రసాదాలు లేని వాళ్ళు ప్రసాదాలు వేసుకోండి. కొబ్బరికాయలు అరటిపళ్ళు ఏ కావాలితే వేసుకుని ఎవరి ప్రసాదాలు తీసుకోండి అమ్మ. తీసుకుని ఖాళీ చేసేయండి కాబట్టి.
దండం పెట్టుకోండి. అక్కడ దండం పెట్టుకోండి.
ఈ పక్క వచ్చి, ఈ పక్క వచ్చి, ఈ పక్క. ఇంకా తీస్తున్నారు 5 నిమిషాలు. కొన్ని పక్క ఎట్టండి, అందుకే పళ్ళు ఎత్తున్నాను. నాలుగు ఎరిగిచ్చి మళ్ళీ రెండు రెండు ఎత్తున్నాను. అలాగే ఒక కొబ్బరి చెక్క ఒకటి అది పెట్టేయమ్మా పల్లెలు.
వైష్ణవి సాకిని డాకిని సాకిని డాకిని తల్లి ముదంబప్పవల్లి శ్రీ వేద రాత్కున్నాయి కోరి బాపి రాజేట్వకిన్ హరి భక్తుడాన్ లింగరాజమోన్. ఆనాడు ఆ దేవి నిర్వికారంగానున్న బయలందు ఓంకార శబ్దంబు పుట్టంగా అట్టి ఓంకార శబ్దంలో మహాశక్తి ఉత్పన్నమయ్యే అట్టి చెట్టుకి అండంబులు పుట్టి అట్టి అండంబులు మొక్కలై ముమ్మూర్తులై పుత్తులై పుట్టి ఉండంగా ఆ పుత్తుల జ్యోతి శక్తి మోకాల మాత నీ పుత్తులై పుట్టి ఉండంగా ఏల నీ మోహంబు తీరంగా చేసేదాన్ అంత శక్తి రుద్రుకిచ్చాన్. ఓ శక్తి నీ యుక్తి నీ బలిమి నీ కలిమి నీ చేతనంబున్న మీ లాయుధంబు నాకు దయచేయి ఓయమ్మ. వేగంబుగా మోహంబు తీరంగా చేసేదాన్ అంత శక్తి రుద్రుకిచ్చాన్. రుద్రు పుచ్చకండి చేసి మొక్కండి చేసి భస్మంబు గావించాను. ఆ భస్మము తీసి మూడు భాగాలుగా బొమ్మలను చేసి రూపములు ఇచ్చి ప్రాణములు పోసి లక్ష్మీ సరస్వతి పార్వతిగా పేర్లు గావించాను. అటు పార్వతి పీఠములయ్యగా పీఠంబు వేల్పూరిని ఊరికొక గ్రామ దేవతగా వెలిసినావు తల్లి. వినదగువో తల్లి లోకాల మాత. అందులో తగ మాత్రం నిన్ను వర్ణన గావించాను. కొల్లేటి పెద్దమ్మ, కోరుడు గంగమ్మ, ముదురు ముత్తమ్మ, గుంటూరు స్వామాలు, ఏలుపూరు మహాలక్ష్మి, కొండ దోషమ్మ, భద్రాద్రి గొంతమ్మ, నౌడూరు పుల్లమ్మ, నాగపూర్ నార్లమ్మ తల్లి, ఎలమండపేటలో ఎల్లారు తల్లివై, గోల్కొండ పరవందు గొప్పమ్మ తల్లివే, తణుకులా పరవందు తాళ్ళమ్మ తల్లివే, ఆదండ పరవందు ముత్యాల తల్లివే, సిరివాడ పరవందు సింతాడ తల్లివే, వాడపిల్లో పల్లాడ తల్లివే, చింతలూరులో నోకాల తల్లివే, పెద్దాపురం రెండు మహంకాళవే, ఘనమైన ఏలేశ్వర ఘన రూపులమ్మ తల్లివై.